పవన్ కళ్యాణ్ గారి మెప్పు పొందడానికి, జన సైనికులు మెప్పు పొందడానికి చాలామంది ఫస్ట్ కత్తి మహేష్ దగ్గర నుంచి ప్రసాద్ అని ఒక జర్నలిస్ట్ అని, అలాగే మన సాయి, ఇలాగ ప్రతి ఒక్కరు పవన్ కళ్యాణ్ ముందు పొగుడుతారు. బాగా ముందు పొగిడి ఆ జన సైనికులు వీరమహిళలు అందరూ చక్కగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు ఆ టీవీని, ఆ యూట్యూబ్ని. అంతా అయిన తర్వాత తోక జాడిస్తారు. అప్పుడే చెప్పాను నేను, ఈ యొక్క రాజేష్ మహాసేన అనే దౌర్భాగ్యుడు మంచివాడు కాదు, వాడి యొక్క చరిత్ర చూస్తే అంత బాగుండలేదు, అతను పవన్ కళ్యాణ్ పొగుడుతున్నాడని మీరు సంబరాలు చేసుకోవద్దు మీరు అని చెప్పి నేను 3 సంవత్సరాల క్రితమే తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న జన సైనికులకి చెప్పానండి. వారు చాలా సంతోషపడుతున్నారు. అబ్బో మహాసేన మనకు బాగా సపోర్ట్ చేస్తుందండి, చక్కగా యూట్యూబ్లో ఫేస్బుక్లో పెడుతున్నారండి, బాగా ప్రజల్లోకి వెళ్తుందని అని అన్నారు. నేను చెప్పి ఆ రోజు చెప్పా, అతన్ని నమ్మడానికి వీల్లేదు అని చిలక చెప్పి చెప్పాను నేను. ఈ యొక్క ఊసరవెల్లి అంటే మామూలుగా మనుషులు తమ నిజస్వరూపం బయట పెడతారు. అంటే ముందేమో వినయంగా ఉంటారు, తర్వాత తమ యొక్క గోముఖ వ్యాఘ్రంలాగా ఈ యొక్క మహాసేన రాజేష్ చిట్ట చివరికి తన యొక్క ఊసరవెల్లి రూపాన్ని బయట పెట్టాడండి. నేను ఎప్పుడో చెప్పా అతను వైసీపీ కోవర్ట్ అని చెప్పాను, కానీ వినలేదు. కానీ జరిగిపోయింది జరిగిపోయింది. అతను ఎప్పుడైతే జనసేన పవన్ కళ్యాణ్ గారు తెలివి తక్కువ, ఎందుకు తీసుకోలేదు పవన్ కళ్యాణ్ గారు అతన్ని జనసేనలకి? అతను ఆయన గురించి తెలుసు. మనం అతను మనకి ఎక్కడ చెడు చెప్పలేదు కనుక మనం అతని గురించి పట్టించుకోవాల్సిన పని లేదు అని. పైగా ఈ ఎదవ మీద వైసీపీ గూండాలు కార్యకర్త దాడి చేసినప్పుడు వెంటనే ఫోన్ చేసి పలకరించాడు, పరామర్శించాడు ఈ యొక్క యదవని మా రాజేష్ మహాసేన్. ఈ రోజునట వీడు పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు, పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తాడట. వీడి తరము వీడి తాత తరము పవన్ కళ్యాణ్ గారిని ఓడించడం. ఒరే రాజేష్ మహాసేన, నువ్వు ఒక్కడు గుర్తుంచుకో, నీకు గుర్తింపు వచ్చింది జన సైనికుల ద్వారా, వీర మహిళల ద్వారా. నీ యొక్క వీడియో యూట్యూబ్ ప్రాచుర్యమైంది వాళ్ళ ద్వారా. నువ్వు ఒక స్థాయికి వచ్చావంటే, ఓ రకంగా గుర్తింపు పొందావంటే పవన్ కళ్యాణ్ గారి వలన. అటువంటి పవన్ కళ్యాణ్ గారిని నువ్వు ఓడిస్తానంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క అభిమానులు, జన సైనికులు, వీర మహిళలు చూస్తూ ఊరుకుంటారా? అంత తేలి ఎదురుగుండా ఉన్నారా? నువ్వేంట్రా, నీ తాతలు తాతలు దిగి రావాలి. ఒకటి గుర్తుంచుకో, మా యొక్క జన సైనికులు వీరమహిళలు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని ఎవరు పొగిడినా అది నా వాళ్ళు అనుకుని హక్కును చేర్చుకుంటారు. అందుకని ఈరోజు నువ్వు ఈ స్థితికి వచ్చావని తెలుసుకో. రే లఫ్ఫుట్ ఏదో నేను ఒకటే చెప్తున్నా, నువ్వు కాదు కదా, నిన్ను కొన్న జగన్మోహన్ రెడ్డి, నేను కొన్నాడుగా జగన్మోహన్, కొనబట్టగా ఈరోజు ఇట్లా మాట్లాడుతున్నావు. నువ్వు కొన్న జగన్మోహన్ రెడ్డి కూడా పవన్ కళ్యాణ్ గారిని ఏమీ చేయలేరు. మీ యొక్క వెధవ నాటకాలకి, వెధవ వేషాలకి ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ఆ స్టేజ్ దాటిపోయారు పవన్ కళ్యాణ్ గారు, చాలా ముందుకెళ్ళిపోయారు. మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా, ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎన్ని పనిగట్టుకుని ఎంత చేసినా, ఏం చేసినా పవన్ కళ్యాణ్ గారిని మీరు ఆపలేరు. మీరందరూ నువ్వు కానీ, ముద్రగడ కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, మిథున్ రెడ్డి కానీ, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కానీ, వీళ్ళందరూ కలిసి, పెండెం దొరబాబు కావచ్చు, జక్కంపూడి రావు కావచ్చు, ఎవరైనా సరే మీరందరూ కలిసి ఆయన ఎంట్రుముక్క కూడా పీకలేరని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాం. జన సైనికుల వీరమహిళారా, మీకు ఇదే చెప్తున్నాను నేను, మళ్ళీ మళ్ళీ మోసపోవద్దు. ఈరోజు ఒకడు పొగుడుతాడు, అదే నెక్స్ట్ 2 రోజులకో, వారం రోజులకో, నెల రోజులకో, సంవత్సరానికి వాడు మనకి ఏకమేకైపోతాడు. కనుక ప్రతి ఒక్కరిని గమనించండి. తొందరపడి ఎవరిని మనం హక్కును చేర్చుకోకూడదు. పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకోండి, దయచేసి పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకోండి. అందుకని మీరు తొందరపడకండి, ఎవరిని దగ్గర చేర్చుకోవద్దు.
మీకే ఉద్యోగాలు వస్తాయి.
మంచిగా మీరు పవన్ కళ్యాణ్ గారు మాటలు వినండి అంతవరకే, పొగిడితే జస్ట్ వినండి అంతవరకే. కానీ మీరు హక్కును చేర్చుకొని వాళ్ళని పైకి తీసుకురావద్దు. వాళ్ళ యూట్యూబ్లు కానీ వాళ్ళ యొక్క ఫేస్బుక్లకి దేన్ని సబ్స్క్రైబ్ చేయొద్దని నేను వేడుకుంటున్నాను, కోరుకుంటున్నాను. అందుకు చెప్తున్నా అంటే ఆంధ్రప్రభ పేపర్ దానికి ఎగ్జాంపుల్. ఆంధ్రప్రభ పేపర్ మన వల్ల పైకి వచ్చింది, పవన్ కళ్యాణ్ వల్ల పైకి వచ్చింది. ఈ రోజున వాడు పవన్ కళ్యాణ్ గారి గురించి రాయడానికి వాడు మనసు రావట్లే, పెన్ రావట్లే వాడికి. ఎందుకు చెప్తున్నా అంటే నేను ఇలాగ మనల్ని చూసి మనల్ని మన ద్వారా పైకి వస్తారు, మనకి ఎన్ని పొడి పొడుస్తాడు మీకు తెలియజేస్తున్నాను. ఈ యొక్క రాజేష్ అనేవాడు ఒక వెధవని మీకు కన్ఫర్మ్గా చెప్తున్నాను. వాడు వైసీపీ కోవర్టు. ఎవరిని మనం వైసీపీ కోవర్టు పోనీ వాడు దాటకపోతాడు కర్మ. జగన్మోహన్ రెడ్డి లేడు, ఇంకా ఈడెక్కడ ఉంటాడండి పిచ్చి. మీకు అందరికీ మంచి, ఇప్పటికైనా మంచి మంచే, చెడు చెడే. పవన్ కళ్యాణ్ గారు నిజాయితీపరుడు, ఆయనకి భగవంతుని ఆశీస్సులు ఉన్నాయి. కనుక ఎటువంటి పరిస్థితుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు ఎవ్వరేం చేయలేరని తెలియజేస్తూ జై జనసేన, భారత్ మాతాకి జై, జై హింద్.